Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి కృష్ణా జిల్లా గుడివాడ రూరల్ మండలం తటివర్రు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ మత్తే వెంకటేశ్వరరావు గారు Paadi Pantalu Channel కి ఇచ్చేశారు. వెంకటేశ్వరరావు గారు నమస్తే.
నమస్తే అమ్మ.
వీరు వరి పంటలో నూతన రకాల సాగు, మేలైన నాటే పద్ధతులు ఆచరిస్తూ మంచి ఫలితాలు పొందుతున్నారు. వరి పంటలో వీరు ఆచరించే విధానం గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు.
నా పేరు మత్తే వెంకటేశ్వరరావు. నేను వరి విత్తనాల్లో ఎప్పుడు కూడా నూతన విత్తనాల్ని చూసి అవి ఎట్లా ఉంటాయి ఆ కిట్స్ తీసుకుని వెళ్ళి ఆ కేజీ విత్తనాలను డెవలప్ చేసుకుని చేస్తూ ఉంటాను ఎప్పుడు కూడా. అయితే పోయిన సంవత్సరం మార్టేరు నుండి MTU 1232 అన్న విత్తనాన్ని తీసుకుని వెళ్ళి కొద్దిగా ఒక కేజీ విత్తనాన్ని తీసుకుని వెళ్ళి వేయటం వల్ల అది డెవలప్ చేసుకుని ఈ సంవత్సరం దాన్ని నేను 6 ఎకరాలు కూర్చాను. అధిక దిగుబడిని నాకు ఇస్తుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా 40 బస్తాలకు అవుతుంది. ఎలాంటి తెగుళ్ళు కూడా రాదు, మానుగాయ కూడా రాదు. ఎందుకంటే అది తట్టుకునే శక్తి దానికి ఉంది. మానుగాయ రాదు, పడదు. ముందెత్తులో అక్టోబరు 15వ తారీఖు కల్లా ఈత స్టార్ట్ అయిపోయింది. నవంబర్ 15వ తారీఖు కల్లా కోత కానీ మిషన్ కానీ నొచ్చడానికి సిద్ధంగా ఉన్నాం. చాలా బాగుంది. ఎందుకంటే కొత్త విత్తనాలు ఎప్పుడు వేయటం వల్ల నాకు ఎక్కువగా అనుభవం ఏంటంటే ఎప్పటికప్పుడు కొత్త విత్తనం ఒక కేజీ విత్తనం తీసుకెళ్ళి కొంతవరకు కూర్చుకోవటం, అది బాగుందనే ఉద్దేశం ఉన్నట్లయితే దాన్ని నేను డెవలప్ చేసుకోవడం జరుగుతుంది. ఈనాటికి నాకు ఈ 1232 వెరైటీ నాకు దొరికింది. నిజంగా ఆ సైంటిస్టులకి చాలా చాలా ధన్యవాదాలు. ఖచ్చితంగా అందరూ కూడా రైతు సోదరులందరూ కూడా ఈ 1232 అన్న వెరైటీని వేయమని నేను కోరుకుంటున్నాను. దానికి మానుగాయ రాదు, ప్లస్ ఆ పైగా ఎలాంటి తెగుళ్ళు కూడా రావు, తెగుళ్ళు రావు, మడంతాలు రాదు, అధిక దిగుబడి వస్తుంది. ఖచ్చితంగా 35 నుండి 40 బస్తాలు ఖచ్చితంగా అవుతుందన్నమాట. కాల పరిమితి 140 రోజులు, అంటే ముందెత్తులో వచ్చేస్తుంది. రోడ్డు పక్కనున్న చేలు కానీ డొంకల పక్కన ఉన్న చేలుకి మిషన్కి అనుకూలంగా చాలా బాగుంటుంది. లోపల చేలు అంటే తప్పదు, ఖచ్చితంగా వరిగడ్డి కూడా మనకు అవసరం కనుక లోపల చేలకి ఊడ్చుకున్నా, కాకపోతే కొద్దిగా లేటుగా నారుమడి పోసుకుని ఆ వెరైటీని వేసుకోవాలి. లోపల చేలను మాత్రం రోడ్డు పక్క అంటే డొంక పక్కనే మాత్రమే ముందెత్తులో ఊడ్చుకోవాలి. అంటే జూను జులైలో ఊడ్చుకునే, జులై ఆఖరికి ఊడ్చుకోవాలన్నమాట. అదే కనుక లోపల చేలు అయితే కనుక ఆగస్టులో ఊడ్చుకున్న ప్రాబ్లం ఏమీ లేదు, ఖచ్చితంగా అధిక దిగుబడి వస్తుందమ్మా. ఆ పైగా నేను 4 సంవత్సరాల మట్టు కూడా దారుల పద్ధతిలో ఊడిపిస్తున్నాను. బెంగాలీ అయితేనేమి, లోకల్ కూలీలు అయితేనేమి దారులు పద్ధతిగానే ఊడుస్తున్నాను. దానివల్ల ఏంటంటే గాలి ఉండి ఆ దుబ్బుకి బాగా దుబ్బు పిలకలు ఎక్కువ చేయడం ఎక్కువ అవకాశం ఉంటుంది. ఆ పైగా చీడపీడలు కూడా రావు, తెగులు కూడా రావు ఖచ్చితంగా. ఎందుకంటే దారులు ఉడుపు చాలా అధిక దిగుబడి కూడా వస్తుంది. కనీసం మామూలుగా ఊడ్చిన దానికి దారులు ఉడుపులకి ఖచ్చితంగా 4 నుండి 5 బస్తాల లోపు తేడా ఉంటుంది, ఎక్కువ వస్తాయి దారులు ఉడుపులకి. పిలకలు కూడా ఎక్కువ చేస్తుంది.
తెగుళ్ళు కూడా రావు. ఖచ్చితంగా దారులు ఉడుపు కూడా సాగు చేయడం మంచి పద్ధతి నేను భావిస్తున్నాను. అట్లాగే దారుల పద్ధతి అయిన తర్వాత నూర్పుడు విషయానికి వచ్చేటప్పటికి మనం దగ్గరగా ఉన్నట్లయితే నూర్చుకోవడం మిషన్తో, అట్లాగే దాన్ని కూడా దమ్ము చేసుకుని విత్తనాలు మినుములు కూడా జల్లుకుంటే మనకు కొంత ఖర్చు తగ్గుతుంది. అకాల వర్షాలు వచ్చే వాటిని అధిగమించిన వాళ్ళం అవుతాం. అకాల వర్షాలకి ఇబ్బంది పడుకోకుండా మిషన్ అయితే ఒడ్డు అన్నీ ఒకసారి బయటకు వచ్చేస్తాయి, చక్కగా మనకు వీలుగా ఉంటుంది. కాబట్టి ఈ 1232 అన్న వెరైటీని వేసుకోవటం మంచిదని నా అభిప్రాయం అండి. ఈ అవకాశాన్ని కల్పించినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
వరి సాగులో వారు ఆచరించే విధానాలు, ఎటువంటి ఫలితాలు పొందుతున్నారనేది ఛానల్ ద్వారా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
Thank you అమ్మా.